రాజకీయ నాయకులు పార్టీలు మారడం తప్పేమీ కాదు, మారుతూ ఉంటారు, అది సహజంగా జరిగేది. పరిస్థితుల అనుగుణంగా ఒకసారి పాత పార్టీలు నచ్చకపోతే ఇంకో పార్టీకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే పార్టీలు మారే సమయంలో కూడా నాయకుల క్యారెక్టర్ ఏంటనేది కూడా ఒక్కసారి బయటకు వస్తూ ఉంటుంది. ఒక టైప్ ఆఫ్ లీడర్స్ ఉంటారు, వాళ్ళు పార్టీ మారినా సరే పాత పార్టీని విమర్శించే విషయంలో కనీసం ఒక ఆరు నెలలైనా కొన్ని నెలల పాటైనా సంయమనం పాటిస్తూ ఉంటారు. ఇంకో టైప్ ఆఫ్ లీడర్లు ఉంటారు, ఎలాగో పార్టీని పాత పార్టీని వదిలేసినాం కాబట్టి ఇక కొత్త పార్టీలో మనం మన్ననలు పొందితే చాలు అన్నట్టుగా ఆ క్షణం నుంచే అప్పటి వరకు ఉన్న పార్టీని కూడా తిట్టేస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు కూడా అంతే, ycp లో ఉన్న లీడర్లందరినీ అవినీతి పరులు, భూ కబ్జాదారులు, దోపిడీదారులుగా ఇష్టానుసారం మాట్లాడుతుంటారు. కానీ ఎప్పుడైతే ycp కి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోనికి వస్తాం అని అన్నప్పుడు మాత్రం ఇక పాత విషయాలన్నీ మర్చిపోయి పార్టీలో చేర్చుకుంటూ ఉంటారు. మంత్రి మాజీ మంత్రి బర్తరఫ్ చేశారు. మాజీ మంత్రి జయరాంను తెలుగుదేశం పార్టీలోకి తీసుకున్నారు. అసలు జయరాంను జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో గుమ్మనూరు జయరాం పైన టీడీపీ నేతలు చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు, మంత్రులు, మాజీ మంత్రులు కావచ్చు, ఆయన మీద చేసిన అవినీతి ఆరోపణలు ఇంకో మంత్రి మీద కూడా చేయలేదు. గుమ్మనూరు జయరాం కూడా అంతే, చంద్రబాబుని ఎంత దారుణంగా తిట్టాలో అంత దారుణంగా తిట్టారు. ఒక వీడియో చూడండి, చంద్రబాబు నాయుడుకి ఎంత రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడారు గతంలో గుమ్మనూరు జయరాం, నిన్న పార్టీలో చేరిన ఆయన.
ఎప్పుడు చూసినా బెంచ్ మంత్రి, ప్యాకాట మంత్రి, మద్యం మంత్రి అంటున్నాడు, ఇసుక దందా అంటున్నాడు. ఈ చంద్రబాబు నాయుడికి మతి స్థిమితం పోయిందో లేదంటే మరీ ఇంకో భాషలో మాట్లాడాలంటే తలిమాష అనుకోవచ్చు, బద్మాష్ అనొచ్చు. ఈ బద్మాష్ గాడికి ఒక బీసీ మంత్రి, ఒక బోయ వాల్మీకి మంత్రిని పట్టుకొని బెంచ్ కారు బెంచ్ కారు అంటాడు. నేను ఒక్కసారి చంద్రబాబు నాయుడిని అడుగుతున్నా, ఈ బద్మాష్ చంద్రబాబు నాయుడు, నీకు రెండు ఎకరాల భూమి నుంచి రెండు లక్షల కోట్లు నువ్వు ఎలా సంపాదించినావు బద్మాష్ అంటే అడుగుతున్నా.
ఇంకా చాలా మాట్లాడారు ఈయన. నారా లోకేష్ను మీ నాన్నకు నువ్వు కరెక్ట్గా పుట్టి ఉంటే అని మాట్లాడారు. నారా లోకేష్ను కులం పేరుతో దూషించారు. పవన్ కళ్యాణ్కు పరిటాల రవి కాదు మేము గుండు కొట్టిస్తామని కూడా మాట్లాడారు. ఇక లోకల్ టీడీపీ లీడర్లకు ఈయనకు మధ్య అయితే రోజు మీడియాలో తిట్టుకోవడం జరుగుతూ ఉండేది. ఇంత దారుణమైన ఆరోపణలు చేసి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో చూస్తే ఈ రోజు కూడా పాత పోస్టులు అలాగే ఉన్నాయి. బెంచ్ మంత్రి, అవినీతి మంత్రి, భూములు నాలుగు వందల ఎకరాలు కబ్జా చేసేశారు, ఈటీవీ, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ విపరీతంగా ఆయన మీద వచ్చిన కథనాలన్నీ ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఈ స్థాయిలో ఆరోపణలు చేశారు. ఈరోజు మాత్రం తెలుగుదేశం పార్టీలో చేర్చేసుకున్నారు. ఈయన తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక శిల్పం అయిపోయారు. పూజారులు ధనుంజయ రెడ్డి, sajjala ramakrishna reddy అంతా నడుపుతున్నారు వాళ్ళే అని చెప్పారు. ఒకవేళ నిజంగా అదే నిజమైతే రెండున్నర ఏళ్ల తర్వాత క్యాబినెట్ను మరోసారి పునర్వ్యవస్థీకరించారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి వీళ్ళిద్దరూ పూజారులు అయితే వాళ్ళే శాసిస్తూ ఉంటే వాళ్లకు ఈయనకు పడకపోతే రెండోసారి గుమ్మనూరు జయరాం మంత్రి అయ్యేవారా? కర్నూలు జిల్లా నుంచి ఐదేళ్ల పాటు మంత్రిగా ఉన్న వ్యక్తి గుమ్మనూరు జయరాం. అదే జిల్లాలో ఎంతో సీనియర్లు, ఇంకా ఈయనకంటే ఎక్కువసార్లు గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. కానీ వాళ్ళకి ఎవరికీ మంత్రి పదవులు లేదు. జగన్మోహన్ రెడ్డి బీసీ సామాజిక వర్గం అని చెప్పి తప్పించకుండా గుమ్మనూరు జయరాంను కంటిన్యూ చేశారు. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఆఖరిలో టికెట్ల విషయంలో తేడా వచ్చేసరికి ఈ విధంగా మాట్లాడేసి బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు. చింతకాయల అయ్యన్న పాత్రుడు నేరుగా వెళ్ళి ఈయన ఈఎస్ఐ కుంభకోణంలో పాల్పడ్డారంటూ ఫిర్యాదు కూడా చేశారు అధికారులకు. ఫిర్యాదు చేసిన ఉదంతం కూడా ఉంది. నారా లోకేష్ ఈయన సవాళ్ళు విసురుకున్నారు ఒక టైంలో. ఇంత దారుణంగా ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకొని కబ్జాకోరు, బెంచు మంత్రి, భూములు ఆక్రమించారు, ఈఎస్ఐ కుంభకోణం చేశారు, ఇన్ని ఆరోపణలు చేసిన తెలుగుదేశం పార్టీ ఆంధ్రజ్యోతికి కాస్త బాధ అనిపించినట్టుంది. గతంలో రాసిన కథనాలే నాలుగు రోజుల క్రితం కూడా రాసింది. నారా లోకేష్ పైన, తెలుగుదేశం పార్టీ పైన ఇష్టానుసారం మాట్లాడిన గుమ్మనూరు జయరాంను టీడీపీలో ఎలా తీసుకుంటారు అంటూ ఆంధ్రజ్యోతి కూడా రాసింది. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం అవేవీ పట్టించుకోకుండా ఈయన్ని టీడీపీలో చేర్చుకున్నారు. ఇప్పుడు ఈయన వైఎస్ఆర్సీపీని తిట్టడం మొదలుపెట్టారు. ఇక నాయకులకు ఎక్కడ నీతి ఉంది? నిన్నటి వరకు తిట్టుకొని, అది మామూలు ఆరోపణలు కాదు, ఏదో సాదా సీదాగా రాజకీయ విమర్శలు కూడా కాదు, కుంభకోణాలు చేశారు, లిక్కరు కర్ణాటక నుండి లిక్కర్ వ్యాపారం చేస్తున్నారు ఈ మంత్రి అంటూ విమర్శించి, ఇసుక దోపిడీ చేస్తున్నాడు, ఇలా రకరకాలుగా ఎన్ని ఆరోపణలు చేయాలో అన్ని ఆరోపణలు చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకుంటున్నారంటే ఇక రాజకీయంగా ఎక్కడ నీతి ఉంది వీళ్ళకు అన్నది ప్రజలు ఆలోచించాలి ఒకసారి. చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు, నీచుడు. తాను రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిస్తే యాభై కోట్లు ఇచ్చి నన్ను కూడా కొనుగోలు చేయాలని చూశారు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలతో పాటు. నేనే చీ కొట్టాను, చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ అలాంటిదని ఇదే గుమ్మనూరు జయరాం గతంలో మాట్లాడారు. ఇప్పుడు వీళ్ళు సమాధానం చెప్పాల్సింది ప్రజలకి ఏంటంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు యాభై కోట్లు ఇవ్వజూపింది నిజమా కాదా అన్న దానిపైన గుమ్మనూరు జయరాం సమాధానం చెప్పాలి. మొన్నటి వరకు ఇదే జయరాం పైన చేసిన అవినీతి ఆరోపణలు అన్నీ నిజమా కాదా అన్నది చంద్రబాబు నాయుడు ప్రజలకు సమాధానం చెప్పాలి.